Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే ఏం లేదండి, మొన్న గాంధీ జయంతి రోజునైతే మేము ఆ రోజు షాప్ అయితే ఉండదని చెప్పి మేమైతే షాపింగ్కి వెళ్ళామండి. అయితే ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి అయితే ఇంకా జంగారెడ్డిగూడెం మా నాన్న ఉంటున్నాడు కాబట్టి అక్కడ వెళ్ళామండి చూద్దామని. వెళ్ళి ఇంకా ఎలాగో వచ్చేటప్పుడు ఇక చిన్నగా ఏదో మాకు పిల్లల్ని తీసుకుని వెళ్తాంలోని షాపింగ్ అయితే చేసామండి. ఇంకా ఎలాగో వెళ్తున్నాను. ఇంకా షాప్ పెట్టినప్పటి నుంచి అయితే నేను ఏది కూడాను కొట్టు దగ్గరికి వెళ్తాను కానీ, షాపులకి వెళ్తాను కానీ, ఏదో షాపింగ్ కానీ వెళ్తాం అయితే కుదరట్లేదండి. ఇంకెలాగో వెళ్ళాం కదా అని చెప్పి అయితే ఇప్పుడు నా చెవి కమ్మలు చూస్తున్నారు కదా, సేమ్ ఇవి మా పెద్దమ్మాయి అండి. మీకు చాలాసార్లు వీడియోలో కూడా చెప్పాను అనమాట నేను. నావి కూడా సేమ్ ఇదే మోడల్ ఉంటాయి కానీ ఈ జాలర్ వచ్చేసి మారుతుంది అనమాట. ఈ జాలరు మారి పక్కన బటన్స్ లాగా వస్తాయి అనమాట. సేమ్ ఇలాగే ఉంటుంది, యాక్టివ్గా ఇలాగే ఉంటుంది. కానీ ఇది కొబ్బరి పువ్వు చేత అయితే అది గాజుకు పట్టేసిందండి. నిద్రలో పట్టేసి ఇలాగనే పట్టుకి చెవిది పైన దిమ్మ ఇది ఉంటుంది కదా పైది, ఈ దిమ్మ అనేది ఇలా వంగిపోయి వెనక్కి వెళ్ళిపోయిందండి. అది నేను పొద్దున్నే లేచి చూసేసరికి ఇరిగిపోయి ఉందండి. ఇంకా నేను ఇవన్నీ ఇలా తీసేసి దాన్ని సరిచేసి కొంచెం పన్నుతోటి కూడా ఇలాగ నొక్కాను, ఇరిగిపోయింది ముక్క. అంటే అది వచ్చేసి 3 గ్రాములండి, అంటే 7 చిన్నాలున్నర బంగారం. అది ఇచ్చేసేసి ఇంకా మీకు వీడియోలోనైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 2 గ్రాములకి పావు చిన్న ఉందండి 2 గ్రాములకి. అవి అయితే తీసుకున్నాము. నా బంగారం గోల్డ్ ఈ హెయిర్ రింగ్స్ వచ్చేసి 21,400కు వచ్చిందండి. ఈ కొత్త బంగారం వచ్చేసి 22,500 చిల్లర ఎంత అయిందండి. మీకు బిల్లుకి అయితే కూడా పెడతాను చూడండి. అయితే ఎక్స్చేంజ్ అనమాట. నా చేతిలో అయితే 1,100 రూపాయలు ఇచ్చి ఎక్స్చేంజ్ చందన బ్యార్స్లో తీసుకొచ్చామండి. ఈ వీడియోలను ఖచ్చితంగా మీకు నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కొత్తగా ఇప్పుడే చూస్తే కనుక ప్లీజ్ అండి, మీకు కటింగ్ వీడియోలు పెడతానని చెప్పి కూడా నేను వీడియోలో చెప్పి కూడా పెట్టట్లేదని గట్ట నన్ను మన్నించండి. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే మన్నించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ఎందుకంటే వీడియోలు చేయలేకపోతున్నానని చాలా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడే వచ్చానండి, వచ్చి వీడియో చేస్తున్నాను. ఫేస్ అంతా కూడా ఇలా జిడ్డు జిడ్డుగా ఉంది. స్నానానికి వెళ్తాను ఇప్పుడు. ఇంకా సరేలే అని చెప్పి ఈ విషయం అయితే చిన్న మాట చెప్పేసి వెళ్దామని చెప్పి అయితే వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడాను నా ఇబ్బంది అనేది అర్థం చేసుకుని నా ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే నేను పెట్టిన వీడియోలకి లైక్ అనేది ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.
హాయ్ అండి, ఇదిగోండి మేమైతే జంగారెడ్డిగూడెం చందన బ్యారస్కి షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఇదైతే బయట అండి. ఎలా ఉందన్నది నేనైతే వీడియో చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు మా ఆయన గారు పక్కన నిలబడ్డారు, చూసారు కదా. అటు పక్కన ఇద్దరు పిల్లలు నిలబడి ఉన్నారు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి వాళ్ళైతే వీడియోలో పడకూడదని చెప్పి దూరం వెళ్ళిపోయారండి. ఇదేనండి చందన బ్యారస్ అయితే. మేమైతే ఫస్ట్ గుంట గోల్డ్ షాప్లోకి అయితే వెళ్ళాము. గోల్డ్ తీసుకునే కాడైతే వాళ్ళు వీడియో తీయొద్దు అన్నారు. ఒక సైడ్ ఏమో బట్టల షాపు, ఒక సైడ్ ఏమో గోల్డ్ షాప్ అండి. గోల్డ్ షాప్లోకి వెళ్ళినప్పుడు వీడియో చేయడానికి అనుమతి లేదండి, ప్లీజ్ తీయొద్దండి అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి నేనైతే వీడియో అయితే ఇంకా వాళ్ళకి గోల్డ్ షాప్లోకి వెళ్ళేటప్పుడైతే తీయలేదండి. ఇదిగో చూసారు కదా, మా ఆయన గారు బయట స్కూటీ మీద నించున్నారు. మా రెండో పాప, చిన్న పాప అన్నమాట. మా పెద్ద పాపని ఇంకా నేను కాలేజ్ నుంచి తీసుకురాలేదండి. వాళ్ళకైతే ఇంకా హాలిడేస్ అనేది ఇవ్వలేదంట. చూడండి ఇక్కడ నిలబడ్డారు ఇద్దరు అమ్మాయిలు. ఇదేనండి, ఇది బయట మేము నిలబడ్డాము. లోపలికి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇదిగోండి షాపింగ్ అయితే నేను ఇంకా రెండో ఫ్లోరు అలాగే థర్డ్ ఫ్లోరు చూపించలేదు మీకు, కింద ఫ్లోరే చూపించాను. ఇవన్నీ కూడాను గెట్ వన్ బై గెట్ అండి. ఇది ఎలా అంటే ఫ్యాన్సీ శారీస్, మనం ఏది కొన్నా రెండు అనమాట. ఆఫర్లు బాగున్నాయి. అయితే నేను ఈ ఆఫర్ శారీస్ అయితే నేను ఏం తీసుకోలేదండి, అన్నీ చూసాను కానీ ఒకటే తీసుకున్నాను. అది కూడాను నేవీ బ్లూ. నాకు కలర్ అంటే చాలా ఇష్టం. ఇవి ఇటు సైడ్ నిలబడి ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడాను చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా నచ్చినాయి నాకు. ఎప్పుడు కూడా ఇక్కడ 200 కానించి మనకి ప్రైజ్మెంట్లో దొరుకుతాయి. 200 కానించి ఇంకా పైకేనండి, ఇంకా 200 తగ్గించేది ఉండదు. 200లోనే మనకి దొరుకుతున్నాయండి శారీస్. చూడండి, డైలీ వాడే శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడాను ఈ ఉప్పాడ పట్టు చీరలండి ఇవి. ఇవి వచ్చేసి 1150 పడతాయంట. ఉప్పాడ పట్టు, పోచంపల్లి పట్టు. ఈ శారీస్ మీద బ్లౌజులకి అయితే మనం ఎక్కువ మగ్గంలో వేయించుకుంటారండి. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గంలో కానీ వేయించుకుంటారు. ఆయన అడుగుతున్నారు అనమాట. వచ్చేస్తామండి ఇంటికి. ఇంకా నెక్స్ట్ డే నేను చూపిస్తున్నాను మీకైతే. నేను గోల్డ్ షాప్లోకి వెళ్తున్నానని చెప్పాను కదా, ఏం తీసుకున్నాను చెప్పలేదు కదండి. ఇదేనండి కవర్ అయితే. నేను వీడియోలోకి అయితే నాకు తలకిందులుగా కనపడింది, ఉల్టాగా కనపడుతుంది. నేను పెట్టింది కరెక్టేనా కాదా అని చెప్పి నేను కిందకి పైకి తిప్పాను అనమాట. నేను తీసుకున్న శారీ అయితే ఇదండి, నేవీ బ్లూ. దీని కాస్ట్ ఎంత పడుతుందో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్గా ఉంది. ఇంక ఇవైతే నేను శారీస్ ఇదైతే తీసుకున్నానండి. ఇది మొత్తం ఓపెన్ చేసి చీర ఎలా ఉందన్నది చూపిస్తాను అనమాట. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. అంటే ఎంతలా అంటే బ్లాక్ మీద బ్రింజల్ కలర్ ఫ్లవర్లో వచ్చినాయని ఒక శారీ మీద చెప్పాను కదండి, ఇంకంత ఇష్టం అనమాట. ఇది కూడా అంతే, నాకు నేవీ బ్లూ అన్న చాలా ఇష్టం అండి. ఈ వర్క్ కూడా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది పొడు హ్యాండ్స్ పెట్టుకుని నేను రౌండ్ నెక్ పెట్టుకుని పొడు హ్యాండ్స్ పెట్టుకుంటాను. అలాగే దీనికి వెనకమాల బొందులు వేస్తాను అనమాట బ్లౌజ్కి. మీకు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో తప్పనిసరిగా పెడతానండి ఈ వీక్లోనే. చిన్న ఫంక్షన్ కూడా ఉంది నాకు. ఇవి ఫంక్షన్ డేట్ కల్లా ఈ శారీ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు పెడతాను. నాకు ఈ శారీతో అవసరం ఉందండి, అందుకే ఈ శారీ కొనుక్కున్నాను. ఎలాగ వెళ్ళాను కదా అని చెప్పి. తక్కువ రేటేనండి, వేలల్లో అయితే కాదు, వందల్లోనే. మీకు తెలుసు కాబట్టి ప్రైజ్మెంట్ ఎంత నాకు కామెంట్లో బాక్స్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా మీకు నచ్చితే కనుక లైక్ కూడా చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నా ఛానల్ అయితే కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి. శారీ మొత్తం వర్క్ అంతా ఇలా వచ్చిందండి, మొత్తం స్టోన్ వర్కే. ఇవన్నీ గ్లాస్ వచ్చినాయండి, మిర్రర్లు వచ్చినాయి దీనికి. శారీ అయితే వెయిట్లెస్సేనండి, బరువేం లేదు. నేను బరువు ఉన్న శారీస్ అయితే అసలు నేను కొనను అనమాట. ఎందుకంటే వెయిట్ ఉన్న శారీస్ అయితే ఇప్పుడు నేను అసలు వాడట్లేదు. అవన్నీ బీరువాలో అలాగ మూలుగుతున్నాయి, నేను కట్టట్లేదండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. మీకు చూపించింది పగుటి కొంగు, పగుటంచి అలా వచ్చింది. కింద పళ్ళు అనమాట ఇలా వచ్చింది. చీర చూడండి ఎంత బాగుందో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఎందుకంటే నాకు కలర్ ఇష్టం కాబట్టి నా ఒపీనియన్గా చెప్తున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చాడు, రెండు సైడ్లు ఇచ్చాడండి. ఒక్కొక్క బ్లౌజ్కి అయితే ఒక సైడే ఇస్తాడు, కానీ ఇక్కడ చూడండి రెండు సైడ్లు ఇచ్చాడు. ఇదైతే నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుని వెనకమాల బొందులేస్తానండి రౌండ్ నెక్ పెట్టుకుని బ్లౌజ్కి. ఇంకా అవే నాకు బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా రౌండ్ నెక్ పెట్టేస్తాను. ఈ blouse cutting video, stitching video తప్పనిసరిగా పెడతానండి. చాలా నచ్చింది నాకు ఈ శారీ అయితే. ఇవే కాదండి, ఇంక ఇంట్లో తీసుకున్న శారీస్ కూడా ఉన్నాయి. కాకపోతే నేనేమో ఇంకా తీసుకోవడానికి ఇప్పుడు బట్టలు చేంజ్ అవుతుంది. నేను నా దగ్గరికి వచ్చే బట్టలన్నీ నేను వేరే కస్టమర్, వేరే మిషన్ టైలర్కి పంపిస్తున్నానండి. ఇంకా అవన్నీ చెప్పకూడదని చెప్పి పెట్టట్లేదు. ఎందుకంటే ఎప్పటికైనా నాకు ఇది టైలరింగ్ చేసే పనులు నాకు కస్టమర్స్ తగ్గిపోతారేమన్న భయంతో అయితే నా మీద నమ్మకంతో బట్టలు ఇస్తున్నారు. బాగా కుట్టే ఆవిడ దగ్గరికి బట్టలు అయితే పంపించేస్తున్నానండి. చీర అయితే బాగా నచ్చింది నాకు. అలాగే నేను మీకు చెప్పాను కదా ఫస్ట్ వీడియోలోను, నా స్టార్టింగ్లో చెప్పాను కదా, నా చెవి కమ్మలు అయితే ఇరిగిపోయినాయండి. ఇప్పుడు నా చెవులు కొన్నాయి అయితే మా పెద్ద పాపయ్యే. మా రెండో పాపకి అయితే అసలు చెవులకైతే కొన్నాయి గోల్డ్, రోల్డ్ గోల్డ్ స్టోన్స్ పెట్టుకెళ్తుందండి కాలేజీకి. ఇంకెలా ఇరిగిపోయింది కదా అని చెప్పి ఒకటి నిర్ణయం తీసుకున్నాను. దీంట్లోనూ మనకి ఎంత వెయిట్ వస్తే అంత వెయిట్లోనే కొనాలి, ఇంకా మనకి ఎక్స్ట్రా డబ్బులు అనేది పడకూడదని చెప్పి దాన్ని తీసుకుని వెళ్ళాను. నేను 3 గ్రాముల బంగారం పట్టుకెళ్ళా. చూడండి, నేను కొత్తవి కొన్నవేమో 21,500 వచ్చింది. నా బంగారం ఏమో పైన ఉంది. రెండు చూసారు కదా, అమౌంట్ 2 సార్లు రాసింది. అదేనండి, నాదైతే 21,000కి చిల్లర వచ్చింది. ఆ పాప కొన్నదేమో ఇవి చూడండి, చాలా సింపుల్లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా నడిచేవి కూడా ఇవేనండి. అంటే ఈ డైలీ యూస్కి మా పాపకైతే చెవి కమ్మలు అలాగే మ్యాటీలు కాసు కాసు అయితే చేపించామండి మా పిల్లల ముగ్గురికి కూడా. అన్ని బ్యాంకుల్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే, ఏవి కూడా మన దగ్గర లేవు, ముగ్గురికి ఉన్నాయి. పిల్లకైతే బుట్టలు మనకి డ్రాప్ మోల్డ్ వచ్చి చుట్టూరు స్టోన్స్ వచ్చి బుట్ట మోల్డ్ అండి. ఎక్కువ ఇప్పుడు వస్తున్నాయి కదా ట్రెండీ మోడల్. 4 గ్రాములు అండి అవి, 4 గ్రాములు, ఆహా లేదు 5 గ్రాములు, 5 గ్రాములు మ్యాటీలు అండి. ఒక్కొక్క పాపకి 10 గ్రాములు పెట్టి మ్యాటీలు అలాగే చెవి కమ్మలు చేయించేసాము. మెచ్యూర్ ఫంక్షన్లకే చేయించాము. ఇవేంటంటే డైలీ యూజ్కి, కాలేజీకి వెళ్తుంది కదండి, ఇప్పుడు డిగ్రీ చదువుతుంది. మరి కొన్నవి పెట్టుకుని వెళ్తే బాగుంటలేదు, ఫ్రెండ్స్ అందరూ కూడా నువ్వు గోల్డ్ పెట్టుకుంటున్నావు వస్తున్నారమ్మా, ఇవి నాకు బాగాలేదు, చెవులు కూడా దురదలు పుడుతున్నాయి, చెవులకి ఎక్కువ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, కొన్నవి పెడితే పడట్లేదు అని అందని. ఇంకా నేనైతే ఇంకా గాంధీ జయంతి రోజున చేసిన వీడియోని ఇప్పుడు ఈ రోజున అప్లోడ్ చేస్తున్నానండి. ఇవైతే మా పాపకి 2 గ్రాములకి కొంచెం ఒక చిన్న బంగారం ఉంది. ఇవే 22,000 చిల్లర వచ్చేసిందండి. మన బంగారం ఏమో 21,400కు వచ్చింది. నా చేతిలో డబ్బులు అయితే 1,100 రూపాయలు వాళ్ళకైతే ఇచ్చానండి. ఇదిగోండి బిల్లు అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, పైది కిందదేమో కొత్త బంగారం డేట్ బిల్లు, పైదేమో చూసారు కదా 20,000, 21 అన్నాను కానీ 20,000 చిల్లర నాదైంది. 21,500 మా పాపదైంది. పైన 1,500 ఇమ్మన్నారు, కానీ నేను 1,100 ఇచ్చి సరిపెట్టేసుకోండి అని చెప్పి అయితే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. సరే అని చెప్పి తీసుకున్నారండి. ఇంకా మేము ఈ దసరాకైతే కొత్తగా పనిముట్లు ఏమన్నా గోల్డ్ కొనుక్కున్నది ఏదైనా ఉంటే ఈ 2024లో గోల్డ్ అయితే ఇది తీసుకున్నామండి. అనుకోకుండా జరిగిందండి ఇది, నేను కావాలి అని కొనుక్కున్నది అయితే కాదు ఇది. చూడండి శారీని అయితే ఇలా వేసుకుని చూపించాను, మస్తు నచ్చిందండి నాకు, చాలా నచ్చింది. అందుకే నేను ఈ శారీని ఇలా పట్టుకున్నానండి.